Welcome to our channel. ప్రతి నెల బుధుడు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాడు. అయితే ఇప్పటికే మీనరాశిలో బుధుడు సంచార దశలో ఉండటం వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడింది. బుధుడు మీనరాశిలోనికి ప్రవేశం చేశాడు. మీనరాశిలో శని బుధ గ్రహాలతో కలయిక జరగటం వల్ల శక్తివంతమైన యోగం ఏర్పడింది. దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అత్యంత శక్తివంతమైన యోగాలు ఇది ఒకటి. కాబట్టి ఈ యొక్క యోగం యొక్క ప్రభావము కొన్ని రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో కూడా సానుకూల ప్రభావాలు ఏర్పడతాయి. ఏ ఏ రాశుల వారికి అదృష్టం వస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి బుధుడి అనుగ్రహం వల్ల బోలెడు లాభాలు వస్తాయి. జీవితంలో అద్భుతమైన పురోగతి లభిస్తుంది. అంతేకాకుండా విద్యారంగంలో ఉన్న వారికి ఇది గోల్డెన్ టైంగా చెప్పొచ్చు. పోటీ పరీక్షలు రాసే వారికి అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అలాగే తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి సమయం బాగుంటుంది. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు కూడా లభిస్తాయి. దీంతో పాటు వ్యాపారంలో వస్తున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆస్తుల పరంగా వస్తున్న సమస్యలు కూడా తొలగిపోతాయి. తులారాశి వారికి భాగస్వామి వ్యాపారాలు చేసే తులారాశి వారికి సమయం ఎంతో బాగుంటుంది. దీంతో పాటు పెట్టుబడులు పెట్టడం ద్వారా కూడా భారీ మొత్తంలో లాభాలు పొందుతారు. ముఖ్యంగా తల్లిదండ్రుల సహకారం లభించి ఆర్థికపరమైన విషయాల్లో బోలెడు లాభాలు కలుగుతాయి. దీంతో పాటు జీతం కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆనందంతో పాటు శ్రేయస్సు కూడా లభిస్తుంది. దీని కారణంగా సమాజంలో గౌరవం పెరుగుతుంది. వివాహితులకు వివాహాలు కుదిరే ఛాన్సులు ఉన్నాయి. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు వింటారు. మిథున రాశి వారికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కూడా బాగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా సమాజంలో కూడా అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. పెట్టుబడులు పెట్టేవారికి సమయం అనుకూలంగా ఉంటుంది. దీంతోపాటు మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. కెరీర్ పరంగా కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ధనుసు రాశి వారికి వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరి జీవితంలో ఆనందం రెట్టింపు అవుతుంది. సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. దీంతోపాటు కొన్ని శుభవార్తలు వింటారు. అలాగే వ్యాపారాలు చేసేవారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఈ సమయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. సింహరాశి వారిపై వైవాహిక జీవితం పరంగా వస్తున్న ఎలాంటి సమస్యలను తొలగిపోతాయి. వీరికి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి సమయం చాలా లాభసాటిగా ఉంటుంది. భూములు ఉన్నవారు భూములు కొనుగోలు చేస్తారు. భూములు ఉన్నవారి సమయంలో భారీ మొత్తం లాభాలు పొందుతారు. అంతేకాకుండా ఉద్యోగాలు చేసేవారు అనుకున్న పనులు అనుకునే విధంగా సాధిస్తారు. ఉద్యోగాల పరంగా వస్తున్న సమస్యలన్నీ తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.